హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేశానండి సింపుల్గా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం శనగపప్పు, జీలకర్ర, కొంచెం పచ్చిమినపప్పు, ఆవాలు వేసేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలండి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక వేరే కడాయిలో చూపిస్తున్న విధంగా వేరుశనగ పప్పులు, ధనియాలు, జీలకర్ర ఇవి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. దానిలోనే కొంచెం కరివేపాకు, పసుపు వేసుకుని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే కట్ చేసుకుని ఉంచుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకుని హై ఫ్లేమ్లో ఒకసారి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి బెండకాయలు జిగురు రాకుండా ఉండాలంటే హై ఫ్లేమ్లోనే, సాల్ట్ వేయకుండా హై ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న వేరుశనగ మిశ్రమాన్ని కూడా వేసేసేసుకుని ఒక 5 నిమిషాలు కలుపుకోవాలండి. ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. మనకి బెండకాయ ఎక్కడ చిదిరిపోదండి, చిదిరిపోకుండా కలుపుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ట్రై చేసే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి తినొచ్చు, సైడ్ డిష్గా కూడా తినొచ్చండి. దీనిలో మనకి అన్నమంతా కలిసిపోద్ది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.